హాయ్, హలో, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ తమ్లైన్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఈరోజు నా యూట్యూబ్ జర్నీ గురించి మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, అలాగే నాకు యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, అవన్నీ నీతో మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానో మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. నేను యూట్యూబ్ రెండు వేల ఇరవై మూడు జూన్లో స్టార్ట్ చేశాను. నాకు ఎప్పటి నుండో యూట్యూబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండే. ఈ చాలామంది హోమ్ వ్లాగ్స్ ఉంటాయి కదా తెలుగు వాళ్ళవి, అవన్నీ చూసేదాన్ని, చాలా సంవత్సరాల నుండి చూసేదాన్ని. కానీ నాకైతే ఇప్పుడు ఇక్కడ మనం ఎలాగో DUBAIలో ఉంటున్నాం, మన వర్క్ మనం బిజీగా ఉంటాం. నాకైతే DUBAIలో చేయాలని అనుకోలేదు, ఎందుకంటే ఇక్కడ మనం చిన్న ఇంట్లో ఉంటాము, మరి ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా. నేనైతే యూట్యూబ్ ఇక్కడ స్టార్ట్ చేయాలనుకోలే, యూట్యూబ్ చేయాలనుకున్నా. కాకపోతే ఎప్పుడైనా సరే ఇండియాకి వెళ్ళినప్పుడు ఇండియాలో చేయాలనుకున్నా, అక్కడ సెటిల్ అయినప్పుడు. ఎందుకంటే అక్కడైతే ఇల్లు అవి బాగుంటుంది కదా, సో అక్కడ బాగుంటుంది డైలీ వ్లాగ్స్ అవి చేయడానికి అని చెప్పేసి నా మైండ్ సెట్ అయితే అలా ఉండే. తర్వాత ఇక్కడ గజేంద్ర గౌడ అని చెప్పేసి నా కస్టమర్ ఒకతను, అతను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి లింక్ షేర్ చేసినాడు సబ్స్క్రైబ్ చేసుకోమని. సో నాకు తెలిసిన అతనే. నేను చెప్పిన నేను అతనితో అన్నాను, నాకు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంది కానీ ఇప్పుడు చేయను అని చెప్పేసి. అతను ఏమన్నాడంటే, ఇండియాలో వెళ్ళినప్పుడు చేయడం ఏంటి, ఇక్కడే స్టార్ట్ చేయు, ఇంకా DUBAIలో నువ్వు చూపించే ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా, ఆ మైండ్లోకి వచ్చింది అంటే యూట్యూబ్ చేయాలని మైండ్లోకి వచ్చింది అంటే స్టార్ట్ చేసేయాల్సిందేను, ఇప్పుడు స్టార్ట్ చేయు, ఇక్కడ DUBAIలో చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, చూపించడానికి కూడా నీకు బాగుంటుంది అని చెప్పేసి అతను అన్నాడు. కాకపోతే నాకు అంటే ఇక్కడ ఎలాగో మీకు తెలుసు కదా, చిన్న చిన్న ఇల్లులు. నేను అతనితో అన్నా, మా ఇక్కడ మా ఇల్లు ఏం బాగుండదండి, చిన్న ఇల్లు, ఎలా ఉంటుందో ఏమో, ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చెప్పేసి నేను అన్నా. అతను అన్నాడు, ఇంకా పూరి గుడిసెల్లో చేసే వాళ్ళు కూడా ఉన్నారు, నువ్వు అవన్నీ కాదు, నువ్వు చెయ్యాలనుకుంటున్నావు చేసేయి అని చెప్పేసి అన్నాడు. నేనైతే సరేలే. అప్పుడు మా పిల్లలు వచ్చినారు మేలో, సో వాళ్ళు జూన్లో వెళ్ళిపోయినారు, జూన్ లాస్ట్లో అలా వెళ్ళినారు. Two times two three times అడిగినాడు, ఏమైంది స్టార్ట్ చేస్తా అన్నావు కదా చేయలేదే అని చెప్పేసి. సో ఒక నా దగ్గర మా హోమ్ వీడియో ఉన్నింది, మేము ఇంట్లో చేరేటప్పుడు హౌస్ వార్మింగ్ వీడియో ఉండింది. సో అది ఆల్రెడీ ఒక వన్ అవర్ వీడియో ఉంటే అది జస్ట్ అప్లోడ్ చేసి పెట్టాను. ఒక టూ త్రీ మంత్స్ అయితే వీడియోలు చూసినాను, ఏంటి ఎలా ఉంటుంది అని చెప్పేసి. నాకైతే పిచ్చి పట్టింది స్టార్టింగ్లో అయితే, అస్సలు ఇది నేను చేయగలనా, నాకైతే మైండ్ పనిచేయలే అస్సలే. తర్వాత నాకున్న డౌట్ లేదు, నాకు ఏదైనా డౌట్లు ఉంటే నేను అతనికి కాల్ చేసి అడిగేదాన్ని, ఏదన్నా డౌట్స్ ఉంటే చెప్పేవాడు. సో అలా నా యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ఒకప్పుడు ఏంటంటే చాలామంది హౌస్ వైఫ్లు వాళ్ళు వీళ్ళు మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ సీరియల్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ యూట్యూబ్ చేస్తున్నారు. మనలాంటి వాళ్ళ ఎవరు మనలాంటి వాళ్ళ ఎవరు చూస్తారు అని అనుకునేదాన్ని. అలా ఏం లేదండి, యూట్యూబ్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేయండి, అది లక్కుని బట్టి ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక కొద్ది రోజులు పోస్ట్ చేస్తారు, తర్వాత అవర్స్ పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు అని చాలామంది స్టాప్ చేస్తారు. అలా ఎవరు చేయొద్దు, కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉండండి, ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, ఓకేనా. అండ్ ఇంకో విషయము, షార్ట్ వీడియోలు స్టా అండ్ అండ్ ఇంకో విషయము, షార్ట్ వీడియోలు చేసేవాళ్ళు ఓన్ వాయిస్తో చేయడం బెటర్ అండి. ఓన్ వాయిస్తో చేస్తే ఏంటి అంటే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండేషన్ పంపుతారు, పబ్లిక్లోకి తొందరగా రీచ్ అవుతుంది. ఈ మ్యూజిక్ యాడ్ చేస్తే ఏంటంటే ఫ్యూచర్లో కాపీరైట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏ టైంలో మీ వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలో మీ మీ వైటీ స్టూడియోలో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏ టైంలో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో ఆ టైంలో వీడియోస్ పోస్ట్ చేయడం మంచిది. ఎందుకంటే ఆ టైంలో వీడియోస్ పోస్ట్ చేస్తేనే మీకు వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. నిజం చెప్పాలంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వీడియోస్కే మానిటైజ్ అయితే అయిపోయిందండి. నేను జూన్లో స్టార్ట్ చేసినాను, నవంబర్ లాస్ట్లో నాకు మానిటైజ్ అయిపోయింది. ఇంత తొందరగా మానిటైజ్ అవ్వడానికి కారణం నా కస్టమర్స్, అలాగే మా ఫ్రెండ్స్ చాలా సపోర్ట్ చేసినారండి. స్టార్టింగ్లో ప్రతి ఒక్కరికి నా వీడియో ప్లే చేయండి ప్లే చేయండి అని చెప్పేసి కంటిన్యూగా వాళ్ళకి చెప్తా వచ్చాను. ప్రతి ఒక్కరు ప్లే చేసినారు. దానివల్లే నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ తొందరగా కంప్లీట్ అయినాయి, లేకపోతే అంత తొందరగా అవేటి కాదు. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో స్టార్టింగ్లో షార్ట్ వీడియోలు చేయడం బెటరు నా ఒపీనియన్ అయితే. వాటి వల్లే సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతారు, అలాగే వ్యూస్ బాగా వస్తాయి అండ్ పబ్లిక్లోకి తొందరగా మనం రీచ్ అవుతాము. చాలామంది అనుకుంటారు యూట్యూబ్ స్టార్ట్ చేయగానే డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి. అంత తొందరగా డబ్బులు అయితే రావండి. ఒకవేళ వచ్చినా కూడా మనలాంటి వాళ్ళకి వ్యూస్ని బట్టి డబ్బులు యాడ్ అవుతూ ఉంటాయి. కొన్ని లక్షల్లో అలా వీసిపోతేనే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఈ టూ కే త్రీ కే అలా వెళ్ళినట్టు చాలా తక్కువ అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. నా ఛానల్ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ అలా మానిటైజ్ అయిపోయింది. కాకపోతే ఫస్ట్ పేమెంట్ తీసుకున్న తర్వాత నేను వీడియో చేద్దామని చెప్పేసి ఎన్ని రోజులు ఆగాను, లేకపోతే నేను ఎప్పుడో చేసిండేదాన్ని. మామూలుగా four thousand hours watch hours అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు. అండ్ షార్ట్ వీడియోలో అయితే ఒక టెన్ మిలియన్ కావాలి. నాకు వాచ్ అవర్స్తోనే మానిటైజ్ అయిపోయిందండి. నా ఛానల్ మానిటైజ్ అయినప్పుడు ఎంత అండి, ఒక two thousand two hundred something ఉన్నారు. విత్ ఇన్ ఫోర్ మంత్స్లో అయితే నాకు మానిటైజ్ అయితే అయిపోయింది. నాకైతే ఎక్కువ టైం తీసుకోలేదు, ఎందుకంటే నా నాకు తెలిసిన వాళ్ళు అయితే చాలామంది ప్లే చేసినారు, ప్రతి ఒక్కరూ బాగా హెల్ప్ చేసినారు. మనకు మనకు ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏడిసెన్స్ నుండి ఒక మెయిల్ వస్తుంది. అందులో మన హోమ్ అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వాలి. మన ఇంటి దగ్గర డీటెయిల్స్ అన్నీ ఇస్తే ఇక్కడ ఆ పిన్ ఇక్కడ అప్డేట్ చేస్తేనే మనకు రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇంక అప్పటి నుండి మనకు పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. పేమెంట్ కూడా హండ్రెడ్ డాలర్ కంప్లీట్ అవుతేనే మనకు విత్డ్రా ఆప్షన్ ఉంటుంది, అప్పటి వరకు ఉండదు. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు బాగా ఇంట్రెస్ట్గా చేశాను, ఎందుకంటే ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. ఎప్పుడైతే ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిందో ఇంక నేను ఎక్కువ పట్టించుకోవడం ఆపేసినాను. ఫైనలీ నా యూట్యూబ్ నుండి వచ్చిన ఇన్కమ్ ఎంత మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే ఈ యూట్యూబ్లో ఎంత వచ్చినాయో చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, నేనైతే చెప్పేస్తున్నా. మీరు అనుకున్నంత అయితే ఎక్కువైతే ఏం రాలేదండి. ఒక నైన్ మంత్స్కి ఒక ఎయిట్ కే ఐఎన్ఆర్ వచ్చింది, అంతే, ఎక్కువేం రాలేదు. ఈ షార్ట్ వీడియోస్కి అయితే పేమెంట్ అయితే ఎక్కువ రాదండి, అంటే వస్తాయి కావచ్చు, నాకు తెలిసినంతగా చాలా తక్కువ యాడ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మిలియన్లో అలా లక్షల్లో వెళ్తే ఉన్న ఎక్కువ పేమెంట్ వస్తుందేమో. ఈ ten K thirty K forty కేకి చాలా తక్కువ అమౌంట్ యాడ్ అవుతుంది. అవి కూడా ఒక ఒక పెద్ద వీడియోస్కి అయితే కొద్దిగా పేమెంట్ ఎక్కువ వస్తుంది, షార్ట్ వీడియోకి అయితే చాలా తక్కువ వస్తుంది. యూట్యూబ్ చేయడం అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టం ఉంటుంది, శ్రమ పడాలి, అప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది. మనం ఏదో ఏదో వీడియోలు పెట్టగానే మనకు సక్సెస్ అయితే రాదు, మనకు టైం వచ్చినప్పుడు మనకు సక్సెస్ అనేది వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి. చూశారు కదా నా యూట్యూబ్ జర్నీ అయితే ఇది అండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ ఆదరించి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా మీ దయ వల్ల ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.